Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం బ్రహ్మోత్సవాల్లో చంద్రప్రభ వాహన సేవకు ఉభయదారులుగా నూతనంగా కేపట్నం, పైపల్లె, సిద్దంపల్లె గ్రామాలను కలిపేందుకు నిర్ణయం తీసుకున్నామని చంద్రప్రభ వాహన సేవకు సంబంధించిన 14 గ్రామాల దళిత ఉభయదారులు స్పష్టం చేశారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో గురువారం జరిగిన విలేకరుల సమావేశంలో ఉభయదారులు కేశవులు, రాజ్కుమార్ తదితరులు మాట్లాడారు. కేపట్నం, పైపల్లె, సిద్దంపల్లె గ్రామాలను ఉభయదారులుగా చేర్చేందుకు గతంలోనే నిర్ణయించామని గుర్తు చేశారు. తాము చేసిన నిర్ణయాన్ని ఈవో, ఎమ్మెల్యేకు విన్నవించామని పేర్కొన్నారు. ఇదిలా ఉండగా నిన్నటి రోజున ఉభయదారులం అంటూ మీడియా ముందుకు వచ్చి అభ్యంతరం వ్యక్తం చేసిన విజయన్, మూర్తి, త్రినాథ్, గిరి అనే వ్యక్తులు సైతం గతంలోనే అంగీకారం తెలిపారని గుర్తు చేశారు. అయితే ఎమ్మెల్యే మురళీమోహన్ పై వారు లేనిపోని విమర్శలు చేశారని ధ్వజమెత్తారు. నూతన గ్రామాల చేరిక వెనుక ఎమ్మెల్యేకు ఎటువంటి సంబంధం లేదని చెప్పారు. ఈ విషయంలో రాజకీయాలు చేయడం తగదని హితవు పలికారు. ఈసారి బ్రహ్మోత్సవాల్లో 17 గ్రామాల దళితులు వినాయక స్వామి వారికి చంద్రప్రభ వాహన సేవ రోజున ఉభయం అందించనున్నట్లు పేర్కొన్నారు. సమావేశంలో ఉభయదారులు బాబు, నటరాజు, చిరంజీవి, పరదేశి పాల్గొన్నారు.
గారికి వాళ్ళు చూసుకుంటారు, ఈవో గారు చూసుకుంటారు, మాకు సంబంధం లేదు అని ఏకదాటిగా చెప్పిన వ్యక్తి మన పూతలపట్టు శాసనసభ్యులు ఈ విషయంలో. అలాగే మేము శాసనసభ్యుల్ని ఏం రిక్వెస్ట్ చేసుకున్నాము, గత కొంతకాలంగా మాకు సత్రాలు లేకుండా ఇబ్బంది పడుతున్నాము, ఊరు ఊరు పైన చందాలు వేసుకుని ఉపయోగం చేస్తున్నాము, మీరు వచ్చినాక ఆ సత్రాన్ని మా హ్యాండ్ ఓవర్ చేస్తే దాంట్లో పెళ్ళిళ్ళు జరుగుతాయి, దాంట్లో వచ్చే ఆదాయాన్ని బట్టి మేము ప్రతి సంవత్సరం చంద్రప్రభ ఉపయోగం చేయించుకుంటామని ఈ ఒక విషయం మాత్రం అతన్ని మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది మా శాసనసభ్యులు గారిని. ఇది తప్ప ఒక బంధువర్గంగానో ఇంకో వర్గంగానో అతనికి ఎమ్మెల్యే గారికి ఎటువంటి సంబంధము లేదు.
నా పేరు రాజ్ కుమార్, చంద్రప్రభ ఉభయదారుణ్ణి. ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్లో మేము రావడానికి కారణం ఏమిటంటే, నిన్న కొంతమంది వచ్చి చంద్రప్రభ ఉభయదారులు అసత్య ఆరోపణలు చేసినారు కాబట్టి దానికి మేము ఇక్కడ వచ్చి నిజ నిజాలని మీ ముందు ఉంచాలని మేము ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా జరిగిన విషయం ఏంటంటే, పూతలపట్టు శాసనసభ్యులు వారు మా యొక్క చంద్రప్రభ ఉభయదారు విషయాల్లో కానీ లేక ఇతర విషయాల్లో కానీ ఆయన పాత్ర పాపం ఎలాంటి పాత్ర కూడా లేదు, ఆయన రావటం లేదు. పూర్తిగా మేమే 14 గ్రామాలు కలిసి పోయిన బుధవారం రోజు మన వరదరాజస్వామి టెంపుల్లో వచ్చి మేమందరం కలిసి ఉభయదారులంతా మీటింగ్ వేసుకొని, కొంతమంది నిన్న వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్లో కూర్చొని చేశారు ఆరోపణలు. వాళ్ళు బ్రహ్మోత్సవాలలో పోయేసి అందరి దగ్గర కలెక్షన్ చేసుకుని రావడము, మరియు తర్వాత పట్నము, పైపల్లి, సిద్ధాంపల్లి వారి దగ్గర నుంచి 14 గ్రామాలకు తెలియకుండా దొడ్డిదారిన కలెక్షన్ చేసి ఉండారు. పట్నం దగ్గర 3 లక్షలు, పైపల్లి దగ్గర 2.5 లక్ష, మళ్ళా సిద్ధాంపల్లి దగ్గర వచ్చి 2.5 లక్ష తీసుకొని వాళ్ళు సోహా చేస్తున్నారు. ఆ విషయాలు కూడా ఎవరికి తెలియదు. దీనిపైన అపోహలు వస్తే, బయటకు వస్తే దానిపైన మేమందరూ చేరి 14 గ్రామాలు చర్చించి మేము ఒక నిర్ణయానికి వచ్చాం. ఆ నిర్ణయం తీసుకునేటప్పుడు కూడా నిన్న వచ్చినటువంటి వాళ్ళు కూడా ఇక్కడ అక్కడే మీటింగ్లో ఉన్నారు. అంతే తప్ప ఎమ్మెల్యే గారు చెప్పి ఎమ్మెల్యే గారి బంధువుల పేర్లు వేయమని ఎమ్మెల్యే గారు ఏ రోజు చెప్పలా. ఎమ్మెల్యే గారు మాకు సొల్యూషన్ ఇచ్చింది ఏమైనా మేమే వెళ్ళాము అతని దగ్గరికి, అన్నా ఈ సమస్య ఉంది మాకంటే ఎమ్మెల్యే గారు ఆయన దయతో మాకంతా ఒక చిన్న సలహా ఇచ్చారు, మీరందరూ కలిసి ఉండండి, ఈ అవకాశం ఇచ్చినారు మీకు పెద్దవాళ్ళు, దేవుడి సేవ చేయండి అని ఒక్కటి చెప్పారు తప్ప మిగతాదంతా పత్రికల్లో పేరేమని ఆయన ప్రెజర్ చేస్తున్నాడని ఆయన పైన లేనిపోని నిందనలన్నీ మోపుతున్నారు. అసలు అతను ఉభయదారుడే కాదు. నిన్న ఆరోపణలు చేసిన వ్యక్తికి అక్కడ ఆధార్ కార్డు లేదు, ఆయన రేషన్ కార్డు లేదు, ఆయన స్థానికుడు కూడా కాదు. యాక్చువల్గా ఆయన వచ్చి సంతపేటలో చేరిపోయి ఉంటాడు. ఆయన వస్తాడు, కలెక్షన్ చేస్తాడు, కబ్జాలు చేస్తాడు. అతను తమ్ముడు మూర్తి, విజయన్ వాళ్ళు ఆరోపణలు చేస్తే దాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. శాసనసభ్యులకి ఎలాంటి మా పైన ప్రెజర్ తెచ్చిన విషయాలు మాత్రం పూర్తిగా అసత్యము. కాబట్టి మేమే 14 గ్రామాలు చేరి అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాం. వాళ్ళు తప్పులు చేశారు, ఇంకా మీద తప్పులు చేయొద్దండి, మనమంతా కలిసి ఉందాము, మనమందరం కలిసి ఈ 3 పేర్ల దగ్గర డబ్బులు తీసుకున్నారండి. డబ్బులు తీసుకున్న తర్వాత మనం వాళ్ళ డబ్బులు ఇవ్వాలి కదా, అది తప్పు కదా, మనం రిటర్న్ ఇవ్వండి. దయచేసి అలాంటి పనులు మీరు ఎవరు చేయొద్దండి. 14 గ్రామాల నిర్ణయమే ఏక నిర్ణయం అని మేమంతా కలిసి సంతకాలు పెట్టి ఈవో గారికి ఇచ్చాం, శాసనసభ్యుల గారికి ఇచ్చాం, మళ్ళీ అద్దెచ్చాం. ఇచ్చి వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. అంతా అయిన తర్వాత ఇప్పుడు దొడ్డిదారిన వాళ్ళ కలెక్షన్ తావు లేకుండా పోతా ఉంది. కాబట్టి ఎమ్మెల్యే గారి మీద ఆరోపణలు చేస్తున్నారు. ఇంకొకటి తెలుసా, వాళ్ళిద్దరు అన్నదమ్ములు నిన్న వచ్చేడు ఆరోపణలు చేశారు. వాళ్ళు ఆడ శ్మశానాన్ని కూడా ఆక్యుపై చేశారు. దాన్ని మొన్న రీమీటింగ్లో దాన్ని
ఫస్ట్ నుంచి.
మేము ఈ సమస్య పైన సమావేశపరిచి 14 గ్రామస్తుల ద్వారా అందరూ కలిసి ఏకదాటిగా ఒక నిర్ణయానికి వచ్చాం. గతంలో జరిగినటువంటి తప్పులు ఒప్పులు జరగకూడదు. ఇప్పుడు మనం తెలిసో తెలియకుండా ఎవరు తీసినా ఒకటే, వాళ్ళని కూడా ఇబ్బంది కలిగించకూడదు. కాబట్టి వాళ్ళు డబ్బులు తీసుకొని మనం ఖర్చు పెట్టాం. ఇప్పుడు వాళ్ళు డబ్బులనే ఇచ్చేసి ఉంటే మనం ఇప్పుడు ఆ సమస్య లేదు. కాబట్టి అందరూ కలిసి ఏకదాటిగా నిర్ణయానికి వచ్చేసాం.
ఇంకా మీదట ఎవరి దగ్గర డబ్బులు చేయి చాపకూడదు, తీయకూడదు, మళ్ళీ పత్రికలో వేయకూడదు. ఇప్పుడు ప్రస్తుతానికి ఆ 3 పేర్లని పత్రికలో వేసి మా యొక్క చంద్రప్రభ వాహనాన్ని అందరూ కలిసి విజయవంతంగా చేయాలి, ఏ సమస్య లేకుండా.
కొత్త వ్యక్తులు ఇప్పుడు ఆ మూడు గ్రామాలు
అది మేము 14 గ్రామస్తులు ఏకదాటిగా నిర్ణయించినాము.
ఓకే,
ఇందులో ఎమ్మెల్యే గారికి ఎలాంటి పాత్ర లేదు, మాకు లేదు, ఆయన బంధువులు ఈయన బంధువులు అనే మాట ఎక్కడా లేదు. మేమందరం కూడా 14 గ్రామస్తులు ఆయన బంధువులమే. అడిగినాం, ఏమయ్యా ఎందుకు తీసినారు ఏమని. మేము అందరూ కలిసి మనం తీసుకుందామనే ఉద్దేశం మేము తీసేసినామని ఒప్పుకున్నారు, తప్పు అయిపోయిందని ఒప్పుకున్నారు. ఏమే తర్వాత ఆ లెక్కలు అడిగాం, లెక్కల్లో మీరు ఏం చేశారని. ఆడ గోల్డెన్ ఇది చేయడానికి మేము ఒక 2.5 లక్షలు ఇచ్చినామన్నారు. వాళ్ళందరూ కూడా సరే ఇచ్చినారు అన్నారు. మొన్న పోయిన బ్రహ్మోత్సవాల్లో కొంచెం ఖర్చు పెట్టయినామా అన్నారు. అందుకే మేమందరం కలిసి అరిచాం, మందులు ఇచ్చినాం. అయ్యా ఇట్లా చేయకు తప్పు, 10 మంది సొత్తు ఇది, మీరు ఎట్లా మీరు చేస్తారని ఏదో పొరపాటు జరిగిపోయింది అన్నారు. ఇంక మీదట ఎవరో కూడా ఎలాంటి నిర్ణయం తీయకూడదు. 14 గ్రామాలు నిర్ణయం తీసుకుంటేనే మనమందరూ కలిసి ఏకదాటిగా ఒక నిర్ణయం తీసుకోవాలా, తర్వాత అధ్యక్షుడికి ఇవ్వాలా. వాళ్ళందరూ కూడా ఒప్పుకొని లేచి వచ్చేసారు.
ఎప్పుడు అది జరిగింది?
వారం
బుధవారం వాళ్ళు కావాలి చెప్తాను.
వారం కింద చెప్తే మళ్ళీ నిన్న ప్రెస్ మీట్ ఎందుకు పెట్టినారు వాళ్ళు? పైన మేము మళ్ళీ ఇంకోటి అన్నారు వాళ్ళు, దళిత సత్రం మా నాయన వాళ్ళది, ప్లేస్ మా నాయన వాళ్ళది అన్నారు.
అందరూ కలిసికట్టుగా ఉండాలి కాబట్టి ఈసారికి ఇంకా మీదట ఎవరు కూడా డబ్బులు ఎవరి దగ్గర తీయకూడదు. మీరు తీసుకుని వాళ్ళు ఖర్చు పెట్టుకున్నారు, మాకెవరికి ఇవ్వలేదు. కాబట్టి పట్నం, పైపల్లి, సిద్ధాంపల్లి అందరు పేర్లు, ఆ ముగ్గురు పేర్లు వేసేసి ఇంకా మీదట ఎవరిని కూడా మనం చేర్చుకోవద్దని ఒక నిర్ణయానికి వచ్చాం.
అంటే ఇప్పుడు వాళ్ళు
100% చేర్చుకుంటాం. ఎందుకంటే గతంలో కూడా ఇది మారేడుమిల్లి చేర్చుకున్నాం. ఇంకొకటి ఏంటంటే పట్నం వాళ్ళు గత ఎప్పటి నుంచో కూడా ఉన్నారండి. చూడండి, 70 కొన్ని సందర్భాల్లో పట్నం వాళ్ళు ఏదో సమ్ ప్రాబ్లం వెళ్ళిపోయారు. అవును, డబ్బులు ఎవరు తీయమన్నారు? అందరూ తీసుకొని అందరూ నిర్ణయించుకోవాలా. శాసనసభ్యుల వారి మీద ఎందుకు అసత్యం చేసేది వీళ్ళు? ఆ ప్రచారమే తప్పు. అది మేము తీసుకున్న నిర్ణయం. అది 14 గ్రామాల్లో ఉన్న నేను ఒకటే కాదు, అది కూడా 14 గ్రామాల్లో ఉండే ప్రజలంతా చేసే నిర్ణయం. మీరు ఒకరిద్దరు చేసుకుంటే దానికి మేము ఎవరు వెనకడుగు వేసే వాళ్ళం కాదు.
వాళ్ళేం వీళ్ళు ఎట్లా కలుపు మా వాళ్ళు
ఎమ్మెల్యే గారికి ఏ సంబంధం లేదు. అలాంటి ఎమ్మెల్యే మాకు దొరకడం మేము పూర్వజన్మ పుణ్యం చేసుకునేటువంటి వాళ్ళం మేము. ఆయన ఏం చెప్పాడు? మీరందరూ కలిసి ఉండండి, సమస్య తెలుసుకో. అందుకే మేము ఒక నిర్ణయానికి వచ్చాం. ఇప్పుడు వాళ్ళు చేసిన తప్పు మనందరిపైన పడతా ఉంది. ఇంకా మీదట అలాంటి నిర్ణయాలకి ఫుల్ స్టాప్ పెడదాం.
మేమందరం కలిసి ఏకదాటిగా నిర్ణయించుకున్నాం, సంతకాలు పెట్టాం.
ఇప్పుడు ఈ
మాకు ఉన్నటువంటి అది డిపార్ట్మెంట్ వాడిని ఎంక్వైరీ చేసేదానికో తీసుకెళ్లారు.
అతను
దానికి మనకి దానికి సంబంధమే లేదు, దానికి మనం ఏం చేయలేము ఆ విషయాల్లో. ఇప్పుడు చట్టం తన పని తను చేసుకొని పోతూ ఉంటుంది.
అంటే నేను ఒప్పుకోలేదు.
అంటే ఆయన ఒప్పుకోవడం ఏంది, ఆయన రాకపోవడం ఏంది? ఆయన కూడా ఒక మెంబరే, ఆయన కూడా ఒక ఉభయదారుడే. అదేదో ఆడ ప్రాబ్లం వచ్చింది ఆ సమయంలో వాళ్ళు విచారణ కోసం వాళ్ళు పట్టుకోపోయినారు, దాన్ని తీసుకొచ్చి అందరి మీద రుద్దితే అది ఎట్లా తప్పు. 14 గ్రామాల్లో ఉన్నాము మేము, 14 గ్రామాలు ఒక నిర్ణయానికి వచ్చాము. ఎందుకో మీరు చేసిన తప్పుకు మేము వచ్చాం, అందరూ కలిసి మాట్లాడుకున్నాం. కాబట్టి 100కి 100 భాగాలు పట్నము, పైపల్లి, సిద్ధాంపల్లి పేరు వేస్తారు. గ్రామస్తులు అందరూ గెలిచారు. సంఘానికి అధ్యక్షులు వచ్చి ఎవరు ఎంచుకున్నటువంటి తీర్మానాన్ని తీసుకుపోయి చెప్తాం. అది వ్యవస్థ, దానిపైన ఆయన నిర్ణయం ఇస్తాడు. అది కూడా ఆయన పూర్తి నిర్ణయానికి మేము చెప్పినట్టు ఆయన వినాలి, అంతే. ఒక అధ్యక్షుడిగా చెప్తాం. ఇప్పుడు ఇతర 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 దీంట్లో ఉన్నట్టు వాళ్ళు వీళ్ళు వచ్చి చేరతారంటే అది వాళ్ళ నిర్ణయం. ఇప్పుడు మొన్న మొన్న వాళ్ళు the gold ఇవి చేయించుకున్నారు, అదేమన్నా మాకేమన్నా భాగం పెట్టారా? అది వాళ్ళ నిర్ణయాలు. మనం ఒకరి గురించి మనం వ్యతిరేకించకూడదు, మనం మాట్లాడకూడదు. పొరపాటున ఎవరైనా కూడా సరే ఉభయదారుడు అతను కూడా చేసుకున్నాడు కాబట్టి విన్నపంతో మేమందరూ ఏకాభవించి మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. అందుకే చెప్పాం, అందుకే క్లారిటీగా చెప్పాం, ఈ పొరపాటు మళ్ళీ మళ్ళీ చేయొద్దండి,
ఇంకా మీదట అలా జరగకూడదు.
మళ్ళీ జరిగితే ఒకవేళ అప్పుడు చేర్చుకుంటారా?
జరగదు. జరిగిన వాళ్ళు కూడా తీసేసినారు కాబట్టి ఇంతకుముందు మారేడు బిల్లు అనే దాన్ని కూడా మేము అందరూ కలిసి
దళిత ఉభయకర్త తరపున నేను Keshavulu, retired additional commissioner, endowments department, Kanipakam ఉభయదారుని. ఇప్పుడు ఈ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీటింగ్ పెట్టడం కారణం ఏమనగా, నిన్న కొందరు కాణిపాకం వాస్తవులు అనేసి ఉభయదారులు కొత్తగా చేరాలనేసి కొందరు ప్రయత్నం చేస్తున్నారు. దానికి ఎమ్మెల్యే మద్దతు ఉందనేసి స్టేట్మెంట్ ఇచ్చారు. అది మా దృష్టికి వచ్చింది. ఇది పూర్తిగా విరుద్ధము. ఎమ్మెల్యే గారి ప్రాధాన్యత కానీ ఆయన పాత్ర కానీ ఉభయదారులు చేస్తున్న ఎటువంటి సంబంధం లేదు. ఆయన కేవలం ఎమ్మెల్యేగానే వస్తున్నాడు కానీ ఉభయదారుల గురించి ఆయన జోక్యం చేసుకోవడం లేదు. అదేవిధంగా ఇప్పుడు ఎమ్మెల్యే గారిని కోరడం ఏమనగా, ఈ సత్రం దళిత సత్రం గురించి వెంటనే చర్య తీసుకుని దాన్ని దళితులకు స్వాధీనపరచవలసిందిగా కోరుతున్నాం.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 086262451 6.